చాలామంది భక్తులు నకిలీ వెబ్సైట్ ద్వారా నష్టపోతున్నారు. దానికి కారణం ఏంటో మీకు తెలుసా? కేవలం ఆ ఒక్క మిస్టేక్ చేయడం వల్ల మాత్రమే డైరెక్ట్గా నకిలీ వెబ్సైట్లో బుక్ చేసుకుని భక్తులు నష్టపోతున్నారు. Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు వీడియో అయితే బాగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. భక్తులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అంటే ఏంటంటే, శ్రీశైల దేవస్థానంలో రూమ్స్ బుక్ చేసుకోవడం కోసం నకిలీ వెబ్సైట్ ఓపెన్ చేసి మేము నష్టపోయాము, మోసపోయాము, ఇలా నకిలీ వెబ్సైటు అని చెప్తున్నారు. ముఖ్యంగా ముందుగా మనము విషయంలో వెళ్ళేటప్పుడు ఆ తప్పు ఎలా జరుగుతుందో కూడా తెలుసుకుందాం. భక్తులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా మల్లికార్జున సదనం రూమ్స్ అని కొడుతున్నారు అన్నమాట. మల్లికార్జున సదనం రూమ్స్ అని కొట్టడం వల్ల డైరెక్ట్గా నకిలీ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీరు ఇలా మిస్టేక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, మనకి అఫీషియల్ వెబ్సైట్ ఉంది, www.srisailadevasthanam.org అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో మీరు ఒక లాగిన్ క్రియేట్ చేసుకోవాలి. అలా లాగిన్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే రూమ్స్, సేవలు అన్నీ కూడా బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేయకుండా భక్తులు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా మల్లికార్జున సదనం రూమ్స్ అని కొట్టడం వల్ల మాత్రమే ఇలా మిస్టేక్ జరుగుతుంది అన్నమాట. నేను మీకు ఎలా చెప్తున్నానంటే, నాకు కూడా కొంతమంది భక్తులు ఇలా కాల్ చేసి చెప్పారు, ఇలా మేము నష్టపోయాము మరి ఎలా అని అడిగితే వాళ్ళు మేము అడిగామన్నమాట. ఓకే, మీరు ఏ ప్రాసెస్ ద్వారా బుక్ చేసుకున్నారని అడిగితే వాళ్ళు చెప్పారన్నమాట, మేము ఇలా డైరెక్ట్గా మల్లికార్జున సదనం రూమ్స్ అని కొట్టాము, దానిలో వెబ్సైట్ ఓపెన్ అయింది, దాని వల్ల కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. కొంతమంది ఏమో మేము ఫోన్పే ద్వారా అమౌంట్ పంపించి బుక్ చేసుకున్నామని చెప్తున్నారు. కొంతమంది డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసుకుని చెప్తున్నారు అనమాట. అలా చేయడం వల్ల మాత్రమే భక్తులు నష్టపోతున్నారు. ఇక మీరు ఏం చేస్తారంటే, మన అఫీషియల్ వెబ్సైట్ www.srisailadevasthanam.org అనే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మాత్రం బుక్ చేసుకోండి. ఇలా బుక్ చేసుకోవడం వల్ల మీ అమౌంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. డైరెక్ట్గా దేవస్థానం అకౌంట్లో అమౌంట్ క్రియేట్ అయ్యి మీకు రూమ్ అనేది బుకింగ్ అవుతుంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు మీకు ఎవరు కూడా కాల్ చేసి చెప్పరు, మేము ఇలా శ్రీశైలం నుంచి మాట్లాడుతున్నాము, మీరు ఇలా బుక్ చేసుకున్నారు, ఏమైనా ఎక్స్ట్రా రూములు కావాలంటే మీరు ఫోన్పే ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు అని ఎవరు చెప్పరు. మీకు కావాలంటే మీరే డైరెక్ట్గా వెబ్సైట్ ఓపెన్ చేసి బుక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, భక్తులందరికీ ఒక డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటాను. నా వీడియో కనుక తమకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you friends. ఓం నమః శివాయ.